ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మహిళలు ఈ పనులు రాత్రిపూట చేస్తే మీరు ఊహించిన విధంగా ధనలాభం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. శుక్రవారం పూట మహిళలు ఏ పనులు చేయవచ్చో, ఏ పనులు చేయకూడదో, ఏ పనులు చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో, ఏ పనులు చేస్తే దరిద్రం మీ నెత్తి మీద వచ్చి కూర్చుంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. శుక్రవారం పూట ఆడవాళ్ళు ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కొన్ని పనులు చేయకూడదు. వాటిలో ముఖ్యమైనది ఏమిటంటే శుక్రవారం రోజు తలలో పేలు చూసుకోకూడదు. చాలామంది ఆడవాళ్ళు తెలియక శుక్రవారం పూట తలలో పేలు చూసుకుంటూ ఉంటారు. శుక్రవారం తలలో పేలు చూసుకుంటే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అలాగే శుక్రవారం పూట మొహానికి పసుపు రాసుకుంటే ధనలక్ష్మి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. శుక్రవారం రోజు ఆడవాళ్ళు ప్లాస్టిక్ గాజులు వేసుకోకూడదు. బంగారు గాజులు కానీ మట్టి గాజులు కానీ వేసుకోవాలి. బంగారు గాజులు లేకపోతే మట్టి గాజులు వేసుకోండి. శుక్రవారం పూట పాలు, పెరుగు, చింతపండు, ఉప్పు వంటివి ఇతరులకు ఇవ్వకూడదు. ఆడవాళ్ళు వీటిని ఇస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అదేవిధంగా శుక్రవారము ఎవరైనా మీకు పువ్వులు కానీ గాజులు కానీ ఇస్తే వద్దనకుండా తీసుకోవాలి. శుక్రవారం విడిచిన వస్త్రాలు ధరించకూడదు. అలాగే చినిగిపోయిన దుస్తులను కూడా ధరించకూడదు. శుక్రవారం ఆడవాళ్ళు ఏడవకూడదు. శుక్రవారం ఏ ఇంట్లో ఆడవాళ్ళు ఏడుస్తారో ఆ ఇంట్లో నుంచి వెంటనే లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి శుక్రవారం రోజు ఎటువంటి గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. శుక్రవారం ఇంట్లో జుట్టు విరబోసుకొని తిరగకూడదు. కానీ శుక్రవారము జుట్టు విరబోసుకొని తిరిగితే మాత్రం ఖచ్చితంగా దరిద్రం మీ ఇంట్లోకి వచ్చి తాండవం చేస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు ఖచ్చితంగా జుట్టును ముడివేసుకోవటము, అల్లుకోవటము చేసుకోవాలి. కాబట్టి శుక్రవారం జుట్టు విరబోసుకోకుండా ఉండండి.
శుక్రవారము ఆడవాళ్ళు అబద్ధాలు చెప్పకూడదు. మిగతా రోజుల్లో కూడా చెప్పకూడదు. కానీ శుక్రవారము ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధాలు చెప్పకూడదు. చెప్తే లక్ష్మీదేవి కోపం వచ్చి అలిగి వెళ్ళిపోతుంది. అలాగే శుక్రవారం నిద్రపోయే ముందు గాజులు కమ్మలు ఎప్పుడూ తీయకూడదు. గాజులు కమ్మలు తీసి ఆడవాళ్ళు నిద్రపోకూడదు. శుక్రవారం మాత్రము అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. అలాగే శుక్రవారం ఆడవాళ్ళు చేయాల్సిన పని ఏమిటంటే, శుక్రవారం రాత్రిపూట ఉప్పు తీసుకొని చిన్న చిన్న పొట్లాలుగా కట్టి ప్రతి గదిలో ఆ పొట్లాలు పెట్టండి. శనివారం పొద్దున్నే నిద్ర లేచాక ఎవరితో మాట్లాడకుండా ఆ ఉప్పును తీసుకువెళ్ళి ఎక్కడైనా చెట్లు మొదట్లో వేయండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తము పోతుంది. ఆడవాళ్ళకు బాగా కలిసి వస్తుంది. శుక్రవారం నాడు గడప పూజ చేస్తే చాలా మంచిది. ఇంట్లో గల్లు గల్లుమని ఆ లక్ష్మీదేవి ఆనంద తాండవం చేయాలంటే ఆడవాళ్ళు శుక్రవారం పూట గడప పూజ చేయాలి. అయితే గడప పూజ ఎలా చేయాలి అంటే, ముందు గడపని మూడు సార్లు నీళ్లతో కడగాలి. మూడు సార్లు కడిగిన తర్వాత పాలు పోసి పాలతో గడపని రుద్దాలి. ఆ తర్వాత మళ్ళీ గడపని నీళ్లతో కడగాలి. అలా కడిగేసిన తర్వాత ఒక పళ్ళెంలో ప్రమిద పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి గడప దగ్గర దీపం పెట్టాలి. అయితే దీపం పెట్టే ముందు చక్కగా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అప్పుడు దీపం పెట్టాలి. అక్కడ అటుకులు బెల్లం గడప దగ్గర నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యం పెట్టిన తర్వాత గడప దగ్గర దీపం వెలుగుతున్నంతసేపు ఆడవాళ్ళు నిద్రపోకూడదు. ఇలా శుక్రవారం పూట ప్రత్యేకంగా గడప పూజ చేసినట్లయితే ఆ ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే శుక్రవారం పూట గడప పూజ చేసేటప్పుడు ఓం ద్వారలక్ష్మి నమో నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ ఆడవాళ్ళు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అప్పుడు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి ఎంతో ఆనందంతో మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. మన గృహములో కుబేర స్థానమైన ఉత్తర దిక్కులో ఆడవాళ్ళు నిద్రపోయే ముందు కాసిన్ని నీళ్లు చల్లి నిద్రపోతే కుబేరుడి అనుగ్రహం మన మనకు లభిస్తుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే నైరుతి దిక్కు అనేది ఇంటి యజమానికి సంబంధించిన స్థానము. ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా రాత్రి సమయంలో నైరుతి దిక్కులో చీకటి లేకుండా చూసుకోండి. ఇంట్లో చీకటిలో చీకటి ఉండకూడదు. ఈ చిన్న దీపం పెట్టండి, లేదా నైటు బల్బు అయినా సరే నైరుతి మూల వెలుగుతూ ఉండేలా చూసుకోండి. అలాగే ఆడవాళ్ళు ప్రతి శుక్రవారము రాత్రి నిద్రపోయే ముందు గుమ్మం ముందు అష్టదళ పద్మము ముగ్గు వేసి ఆ తర్వాత నిద్రపోండి. అష్టదళ పద్మం ముగ్గు అంటే ఎనిమిది దళాలు ఉన్న పద్మం ముగ్గు. శుక్రవారం రాత్రిపూట ఈ అష్టదళ పద్మం ముగ్గు వేసి నిద్రపోతే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. సహజంగా అందరూ ఉదయం నిద్ర లేచాక ఆడవాళ్ళు ముగ్గులు ఇంటి ముందు వేసుకుంటూ ఉంటారు. కానీ ఎవరికీ తెలియని విషయం ఏమిటంటే ఆడవాళ్ళు శుక్రవారం రాత్రిపూట ఇంటి ముందు ఇలా అష్టదళ పద్మం ముగ్గు వేసి నిద్రపోతే లక్ష్మీదేవి మిమ్మల్ని తొందరగా అనుగ్రహిస్తుంది. అలాగే ప్రతి పౌర్ణమికి లక్ష్మీదేవి భూలోకంలో సంచారానికి చేయడానికి వస్తుంది. కాబట్టి పౌర్ణమి రోజు రాత్రి సమయంలో మీ ఇంటి ముందు ముగ్గు ఉండేలా చూసుకోండి. ఏ ఇంటి ముందు అయితే పౌర్ణమి రోజు రాత్రిపూట ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి సులభంగా ప్రవేశిస్తుంది. అలాగే వారానికి ఒకసారి ఆడవాళ్ళు ఇంటి గుమ్మం ముందు ఆవు నేతి ఆవ నూనెతో దీపం వెలిగించి ఆ తర్వాత నిద్రపోండి. నిద్రపోయే ముందు గుమ్మం బయట ప్రమిదలో ఆవ నూనె పోసి దీపం పెట్టి ఆ తర్వాత నిద్రపోతే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తము తొలగిపోతుంది. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఆడవాళ్ళు తప్పకుండా పూజా గదిలో రాత్రి నిద్రపోయే ముందు ఒక విధ విధి విధానం పాటించాలి. ఆ రోజు పూజ చేసిన పూలు ఉంటే కనుక వాటిని మొత్తం కూడా చక్కగా తీసివేసి పూజ గదిలో చీకటి లేకుండా చూసుకోవాలి. పూజా గదిలో దీపం పెట్టాలి. పూజా గదిలో దీపం పెట్టడం వీలు కాకపోతే చిన్న లైటు అయినా వెలుగుతూ ఉండేలా చూసుకోవాలి. ఏ ఇంట్లో అయితే రాత్రిపూట పూజా గదిలో లైటు వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంటుంది. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు పూజా గదిలో లైటు వేసి నిద్రపోండి. చిన్న లైటు పూజా గదిలో ఉండాలి. అలాగే పూజా గదిలో వీలైతే కర్పూరం వెలిగించి అగరవత్తులు వెలిగించి నిద్రపోండి. పూజా గదిలో అగరబత్తీలు వెలిగించి నిద్రపోవడం ద్వారా కూడా ఆడవాళ్ళకి లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. అలాగే నిద్రపోయే ముందు ఓం శ్రీం నమః, ఓం శ్రీం నమః, ఓం శ్రీం నమః అనే మంత్రాన్ని మూడుసార్లు చదువుకొని నిద్రపోండి. వీలైతే నూట ఎనిమిది సార్లు శుక్రవారం పూజ చేసే ముందు చదువుకోండి. శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహము కలుగుతుంది. అలాగే అతి ముఖ్యమైనటువంటి ఆఖరి పరిహారం ఏమిటంటే, ప్రతి సోమవారము కూడా రాత్రిపూట ఆడవాళ్ళు నిద్రపోయే ముందు ఒక గాజు పాత్రలో రాళ్ళ ఉప్పు పోసి అందులో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఇంట్లో ఎవరికీ కనబడని చోట ఆ గాజు పాత్రను ఉంచండి. ఒక మూడు రోజుల తర్వాత గాజు పాత్రలో ఉన్నటువంటి పసుపు కుంకుమలు కలిపిన రాళ్ల ఉప్పు ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో పోయండి. ఈ రహస్య తాంత్రిక పరిహారము చేయటం ద్వారా కూడా ఇంట్లోకి ధన ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. మహాలక్ష్మి ఆనంద తాండవం చేస్తుంది. కాబట్టి ఆడవాళ్ళందరూ కూడా రాత్రిపూట ఈ పనులు చేసి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి. శుక్రవారం పూట కంపల్సరిగా ప్రతి ఒక్కరూ తులసి మొక్కను కం తప్పనిసరిగా పూజించాలి. ఎందుకంటే తులసి మొక్క లక్ష్మీదేవి స్వరూపము. తులసి మొక్క అంటే ఆ మహావిష్ణువు కూడా ఎంతో ఇష్టము. కాబట్టి ప్రతి ఒక్కరూ శుక్రవారం రోజు లక్ష్మీదేవి ముందు ఆవు నేతితో దీపాన్ని వెలిగించి ధూపము నైవేద్యాన్ని సమర్పించండి. తులసి మొక్క చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఓం తులసీదేవ్యే నమః, ఓం లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ తులసమ్మ చుట్టూ మూడు మూడు చుట్లు ప్రదక్షిణ చేయండి. ఇలా చేయడం వల్ల ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కలిగి మన ఇల్లు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తులతూగుతుంది. అలాగే శనివారం రోజు రావి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయడం ద్వారా ఆ మహాలక్ష్మి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. ఎందుకంటే రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. ఆ రోజు రావి చెట్టుకు పచ్చి పాలు పోసి ప్రదక్షిణ చేయడం ద్వారా లక్ష్మీ అనుగ్రహం మనకు కలుగుతుంది. అలాగే ఆ లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చే ఏర్పాటు చేసుకోవాలంటే మనం పూజ చేసేటప్పుడు వాడే పుష్పాలు పరిమళ భరితంగా ఉండాలి. సుగంధాన్ని వెదజల్లే జాజి, మల్లెపూలు, మరుమం వంటి పూలను దండగా చేర్చి అమ్మవారికి సమర్పించాలి. అలాగే గుగ్గిలము, పొగ, ధూపం వేస్తే అమ్మవారి ఇంట్లో నుంచి వెళ్ళమన్నా వెళ్ళదు. పసుపు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టము. పసుపులో అత్తరు కలిపి అమ్మవారికి సమర్పించినట్లయితే అమ్మవారు ఎంతో సంతోషించి మనకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. శుక్రవారం పూట అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించండి.